హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు మన long video chicken pulao rice అండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చూపిస్తాను. టమాటోస్ రెండు, ఆనియన్స్ రెండు, పచ్చిమిర్చి ఒక ఫైవ్ తీసుకోండి. నేను two and half cup rice ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేశాను. ఒక హాఫ్ కేజీ చికెన్ అండి మ్యారినేషన్ చేసుకొని పెట్టుకున్నాను. పసుపు, ఉప్పు, పెరుగు వేసుకొని మ్యారినేషన్ చేశాను. మసాలా కూడా వేసుకొని పెట్టేసుకున్నాను. ధనియాలు, కొబ్బరి, కొంచెం కారమైన వేసుకోండి. ఎండుమిర్చి వేసుకున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంతేనండి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని పలావ్ అన్నా బిర్యానీ అన్నా మనం ఫస్ట్గా ప్రిఫర్ చేసేది గీయే కాబట్టి ఫస్ట్ గీ వేసుకుందాము. గీ వేసుకొని బిర్యానీ కానీ పలావ్లో కానీ మొత్తం గీతో చేసుకోకండి. కొంచెం ఆయిల్, కొంచెం గీ వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అట్లా వేసాక హోల్ గరం మసా మనం బిర్యానీ మసాలా వేసేసుకుందాము. అది కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసేసుకుందాము. అవి ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటే కొంచెం త్వరగా ఫ్రై అవుతాయి కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బిర్యానీకి మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది. అట్లా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. కొంచెం ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయ్యాక మనం ఇందాక చేసుకున్నాం కదా కొబ్బరి, ధనియాలు, ఎండుమిర్చి పేస్ట్, ఆ మూడు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా కలర్ఫుల్గా ఉంటుంది. అట్లా ఎండుమిర్చి వేసుకుంటే కారం బదులు ఎండుమిర్చి ఎక్కువ వేసుకోండి, లేదు అనుకుంటే కారం వేసుకోండి. అట్లా కొంచెం ఆయిల్ పైకి వచ్చేసాక టమాటో, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం ఇందాడ మ్యారినేషన్ చేసుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. చికెన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. దాంట్లో నుంచి మనకి నీసు వాటర్ వచ్చి బయటికి ఆ నీసు వాటర్ ఎగిరే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ చిన్న మంట మీద ఆ వాటర్ బయటకు వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. చూసారు కదా, మనం వాటర్ అయితే ఏం వేయలేదు కానీ వాటర్ వచ్చినాయి. ఆ నీసు వాటర్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అట్లా వాటర్ మొత్తం పోయి ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అట్లా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై అయ్యాక నేను ఆ కప్పుతో టూ అండ్ హాఫ్ కప్ తీసుకున్నానండి రైస్. అదే కప్తో నేను టూ అండ్ హాఫ్ తీసుకున్నా కాబట్టి ఫైవ్ కప్స్ పోసాను వాటరు. అట్లా ఫైవ్ కప్స్ పోసి మనం కొంచెం పొంగు రానిచ్చాలి. ఉడుకు బాగా పొంగాక మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. అట్లా మరిగేటప్పుడు, అట్లా మరుగుతూ ఉన్నప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి.
నేను హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకున్నానండి. నానబెట్టుకుంటే ఏంటంటే మనకి పలుకు పలుకుగా ప్లస్ శుద్ధ అవ్వకుండా మనకి పలుకులు పలుకులుగా వస్తుంది. అట్లా రైస్ వేసుకొని మనం ఎక్కువ మిక్స్ చేయకుండా ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి బాస్మతి రైస్ అయినా తీసుకోండి పర్లేదు, నార్మల్ ఇంట్లో తినే రైస్ అయినా పర్లేదు. అట్లా వేసుకొని అట్లా చిన్నగా మిక్స్ చేసుకుంటూ అట్లా ఉడికించుకోవాలి. ఎక్కువగా మిక్స్ చేస్తే మనం నానబెట్టాం కాబట్టి కొంచెం విరిగిపోతాయి. చూసారు కదా, అట్లా వాటర్ కొంచెం ఇంకొంచెం ఉడికించుకోవాలి. వాటర్ ఇంకా కొంచెమే ఉందనంగా మనం దమ్ పెట్టేసుకుంటే పలావ్ రైస్ రెడీ అయిపోతుందండి. చూసారా, ఇంకా లైట్గా ఉంది. అట్లా ఉన్నప్పుడు మూత పెట్టేసుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చిన్న మంట మీద ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అట్లా మూత పెట్టుకొని ఆవిరికి దమ్ పెట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇంకా చికెన్ కర్రీ కూడా అక్కర్లేదు, వేడి వేడి అట్లా పులావ్ రైస్ తినేసేయచ్చు. మూత పెట్టుకొని ఒక ఏదన్నా దాని మీద వెయిట్ పెట్టేసుకుంటే కొంచెం ఆవిరి బయటికి రాకుండా ఉంటుంది. చూసారు కదా, మగ్గిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన వీడియో మన ఛానల్లో మరిన్ని కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చూసారు కదా, చాలా పలుకులుగా వచ్చింది వీడియో. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.